ఇక్కడ మీరు చూస్తుంది Russian S-400 anti aircraft missile system launchers. ఒక్కటి ఎంత తెలుసా కాస్ట్? అక్షరాల $1 బిలియన్, అంటే 8,400 కోట్లు. అటువంటిది అక్టోబర్ 2018లో మనం రష్యా నుంచి వెళ్ళి ఐదు ఆర్డర్ చేసాం. అంటే ఎంత? $5 బిలియన్. ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేస్తే 42,000 కోట్లు. పర్చేస్ చేస్తున్నప్పుడు చాలామంది విమర్శించారు, అంత డబ్బులు పెట్టి ఎందుకు కొనాలి అని చెప్పి. ఈ రోజు మనము దానివల్ల ఎంతోమంది ప్రాణాలు కాపాడాం. మనం ఆపరేషన్ సింధూర్ చేశామని చెప్పి పాకిస్తాన్ వాళ్ళు మన మిలిటరీ స్థావరాల మీద అటాక్ చేద్దామని చెప్పి 15 మిజైల్స్ని పంపిస్తే ఈ ఒక్కటి వాటన్నిటినీ నాశనం చేసింది. సోషల్ మీడియాలో ఈ S-400ని ఎస్ ఫర్ సుదర్శన చక్రం అని అంటున్నారు. నిజంగా పాకిస్తాన్కి మనం హెల్ప్ చేసాం టెర్రరిస్ట్ క్యాంపుల మీద అటాక్ చేస్తే, వాళ్ళేమో మన ఇండియన్ మిలిటరీ స్థావరాల మీద అటాక్ చేయడానికి ఎన్ని పన్నాగాలు పన్నుతున్నారు. నేను ముందే చెప్పాను మీకు, మన ఇండియాకి నిజమైన ఫ్రెండ్స్ అంటే రష్యా, ఇజ్రాయెల్. మనం రష్యా నుంచి కొనుక్కున్నాం కాబట్టి ఇంత మంచిగా పనిచేస్తుంది. పాకిస్తాన్ వాడు చైనా నమ్ముకున్నాడు, అన్ని చైనా మాల్ ఎట్లుంటుందో తెలుసు కదా, తుస్సుమంటున్నాయి.